వల్లభనేని వంశీ కేసులో మరొక ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. అయితే ఈ వల్లభనేని వంశీ కేసుకు సంబంధించి ఎవరైతే ఫిర్యాదుదారు సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారంటూ వంశీతో పాటు ఆయన అనుచరులను కూడా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించిన నేపథ్యంలో ప్రస్తుతం ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే ఇక్కడ ఏంటి అంటే అప్పట్లో టీడీపీ ఆపరేటర్గా ఒక టీడీపీ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేసిన ఈ ముదుసూరి సత్యవర్ధను కులం పేరుతో దూషించారని కేసు నమోదైంది. ఈ కేసులతో తనకు సంబంధం లేదని సత్యవర్ధన్ ఇటీవల కోర్టులో వాంగ్మూలం ఇచ్చారు. అయితే సత్యవర్ధన్ కిడ్నాప్ చేసి ఆయన బలవంతంగా కేసు వాపస్ తీసుకునేలా ఒత్తిడి చేశారు అనేది సత్యవర్ధన్ కుటుంబ సభ్యులు పోలీసులు ఫిర్యాదు చేశారు. ఈ కేసులోనే వంశీ అండ్ బ్యాచ్ అరెస్ట్ అయింది. సత్యవర్ధన్తో మ్యాజిస్ట్రేట్కి మరో వాంగ్మూలం ఇప్పించారు. ఈ కేసు ఇలా ఉండగానే సత్యవర్ధన్ కూడా నిందితుడిగా చేర్చుతూ పోలీసులు మరో కేసు నమోదు చేశారు. టీడీపీ గన్నవరం నియోజకవర్గానికి చెందిన మహిళా నేత మేడేపల్లి రమా ఫిర్యాదు మేరకు A1గా వంశీ, A5గా సత్యవర్ధన్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. వంశీ అనుచరులు కొమ్మాకోట్లు, భీమవరపు రామకృష్ణ, అలాగే రాజు, ఇతర నిందితులు ఆ ముగ్గురు దొరికితే అసలు విషయం బయటకు వస్తుందని. అయితే వల్లభనేని వంశీ బెదిరింపులతో ఆయన నుంచి 5 లక్షలు తీసుకొని గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసును సత్యవర్ధన్ ఉపసంహరించుకున్నట్లు రమాదేవి పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. మొన్నేమో ఆయన వాంగ్మూలంలో 20,000 తీసుకున్నారని చెప్పి పోలీసులు చెప్పారని, ఇప్పుడు మళ్ళీ ఈ కేసు 5 లక్షలు తీసుకున్నారనేది. కేసు వాపసు తీసుకుంటే 5 లక్షలు ఇస్తాను వంశీతో పాటు ఆయన అనుచరులు కూడా చెప్తున్నారని, టీడీపీ నేతలతో మాట్లాడి అంతకంటే ఎక్కువ మొత్తం వచ్చేలా తనకు సాయం చేయాలని సత్యవర్ధన్ తనను కోరినట్లు రమాదేవి ఫిర్యాదులో పేర్కొన్నారు. అంటే ఈ సత్యవర్ధన్ అనే వ్యక్తి నిజంగా ఇదే కనుక చేస్తే మొత్తం డబ్బు కోసం ఎంత గేమ్ ఆడాడా, డబ్బు కోసమే ఈ ఫిర్యాదు చేశాడా అనేది, మరి అది నిజమా కాదనేది ఇంకా ఆ సత్యవర్ధన్కి తెలియాలి, అది భగవంతుడికే తెలియాలి. కాకపోతే ఇప్పుడు వంశీ దగ్గర 20,000 తీసుకున్నారని మన పోలీసులు చెప్తే, ఇప్పుడు ఏకంగా టీడీపీని 5 లక్షలు డిమాండ్ చేశాడు అనేది, మొత్తం అసలు 40 లక్షలు ఇస్తారని చెప్పి వంశీతో ఒప్పందం కుదుర్చుకొని ముందు అడ్వాన్స్ 20,000 తీసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ టీడీపీని 5 లక్షలు అడగడం ఏంటి, అది కూడా ఈమెతో మాట్లాడడం ఏంటి రమాదేవితో. వంశీ బెదిరింపులకు లొంగద్దని పార్టీ తరపున అండగా ఉంటామని చెప్పినా సత్యవర్ధన్ వినలేదు, కేసు వాపసు తీసుకున్నాడు. వల్లభనేని వంశీమోహన్ ఆయన అనుచరులు సత్యవర్ధన్ డబ్బుతో ప్రలోభ పెట్టారని, వెనకుంటే చంపుతామని బెదిరించారనేది ఆమె ఫిర్యాదులో పేర్కొంది. ఏదంటే ఇప్పుడు కంప్లీట్గా టర్న్ తీసేసుకుంది కేసు. ఇప్పుడు ఈ సత్యవర్ధను కిడ్నాప్, కులం పేరుతో దూషణ, డబ్బులు తీసుకొని వాంగ్మూలం వెనక్కి తీసుకున్నారు, డబ్బులు తీసుకుని వాంగ్మూలం ఇచ్చాడు, కంప్లీట్ ఇక్కడే జరుగుతోంది మొత్తం. ఇంతకీ వల్లభనేని వంశీ గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడి వెనక ఉన్నారా లేదా, ఆ దాడి చేశారా లేదా, ఈయన వెనకుండి చేశారా లేదా, అది పక్కకి వెళ్ళిపోయింది. సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారు, సత్యవర్ధన్కి డబ్బులు ఇచ్చారు, సత్యవర్ధన్కి అడ్వాన్స్ ఇచ్చాడు, సత్యవర్ధన్తో బలవంతంగా డబ్బులు ఇచ్చి వాంగ్మూలం చెప్పించారు. మొత్తం అంతా దీని చుట్టే నడుస్తుంది. ఇందులో భాగంగానే అరెస్ట్ చేశారు. మరి ఇది చివరికి ఎటు వెళ్తుందో ఇంకా ఎన్ని ట్విస్టులు చూడాలి.